Friends, welcome to my channel DearAnjali. నేను మీ అంజలి మహానంద. ఇవాళ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే భరణి గారు అండ్ శ్రీజ వీళ్ళకి ఒక టాస్క్ ఇచ్చారు. ఎవరు విన్ అయితే వాళ్ళు హౌస్లో ఉంటారంట, విన్ అవని వాళ్ళు వెళ్ళిపోతారంట. మరి అలాంటప్పుడు ఎందుకు వీళ్ళిద్దరిని పంపించినట్టు? ఏంది ఇది ఆటలో అరటిపండులాగా? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. బిగ్ బాస్ ఎవరితో ఆడుకుంటున్నారు? నాకు వీళ్ళు వాళ్ళతో ఆడుకుంటున్నారా, వాళ్ళు వీళ్ళతో ఆడుకుంటున్నారా? అసలు ఎందుకు మనుషుల్ని ఒక్కొక్కరిని అంత చీప్గా చేస్తున్నారు బిగ్ బాస్? ఓకే, శ్రీజ నార్మల్గా ఓట్స్తో వెళ్ళలేదు కాబట్టి మామూలుగా ఆమెను ఒక రౌండ్ పంపియండి, 1 వీక్ పంపియండి అని చాలామంది అడిగారు. అందులో నేను ఉన్నాను, నేను అడిగా. బట్ నిన్న ఆమెను వచ్చిన తర్వాత నామినేట్ చేయాలి, ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు వెళ్ళిన హౌస్ మేట్స్ వచ్చి వీళ్ళని నామినేట్ చేయాలి అన్నప్పుడు ఆమె ఆర్గ్యుమెంట్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఫ్రాంక్గా చెప్తున్నాను, నాకు నచ్చలేదు. తను చేయాల్సిన అందరూ ఎలాగా వాళ్ళు వచ్చిన పని వాళ్ళు చేసుకొని వెళ్ళారు, ఈమె కూడా అలాగే రావాలి కదా. ఎందుకంత ఓవర్ యాక్టింగ్, ఎందుకంత ఓవర్ కాన్ఫిడెన్స్? అలాంటివి చూస్తే నాకు నిజం చెప్తున్నాను, ఆ శ్రీజ మరి నేను పర్సనల్గా తీసుకోవట్లేదు, కానీ తన వాయిస్ వింటేనే నాకు ఏదో అంటారు కదా, డీజేలు, కొన్ని డీజేల వల్ల ఈ మధ్య కొంతమంది చచ్చిపోతున్నారు, డీజే సౌండ్స్ వల్ల కొంతమంది హార్ట్ అటాక్స్ వస్తున్నాయని. ఇదిగో ఈ సౌండ్ వింటే నాకు తల అంతా గిర్రం తిరుగుతూ ఉంది అసలు. అంత సౌండ్, అంత వాల్యూమా, బా చిరాకేస్తుంది అసలు వింటుంటేనే. నేనే సపోర్ట్ చేశాను, మళ్ళీ రాని కొంచెం మారి వచ్చిద్దేమో, కొంచెము తెలుసుకుంది వాల్యూమ్ ఎక్కడివ్వాలి ఎక్కడ ఇవ్వకూడదు అనుకుంటుందేమో అనుకుంటే ఇంకా టూ మచ్ అయిపోయి వచ్చింది ఆ పిల్ల. రావడం రావడమే. దివ్యలక్క నేను ఆమెని మాట్లాడుతా, ఆమె చేసిన పనులకు కావచ్చు, ఆమె ఆడే విధానం కావచ్చు. వచ్చిన తర్వాత దివ్యలక్క ఎలా ఆడింది ఫ్రాంక్గా మాట్లాడుకుందాం మనం. ఆ దొంగల టాస్క్లో మాస్ మాధురిగా చేసినప్పుడు సైలెన్సర్ సంజన వైపు ఎవరున్నారు, మాస్ మాధురి వైపు ఎవరున్నారు? ఓల్డ్ హౌస్ మేట్స్ అందరూ, అంటే ఓల్డ్ హౌస్ మేట్స్ ఓజీస్ అందరూ కూడా మాధురి వైపు ఉన్నారు. ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రమే సంజన వైపు ఉన్నారు. ఇక్కడ చూడండి ఎవరు ఎవరితో ఎలా కలిసిపోయారనేది. అది కదా కావాల్సింది ఒక హౌస్ మేట్కి. సో ఆ విషయంలో మాత్రం నేను దివ్యలక్కకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ ఇస్తా. అండ్ వాళ్ళ టీమే గెలిచింది. వాళ్ళు చేసే విధానం కావచ్చు, ఆడే విధానం కావచ్చు, హౌస్ మేట్స్ అందరితో ఆవిడ మౌల్డ్ చేసుకునే విధానం. బట్ వాళ్ళ హౌస్లో ఉన్న రీతు తనని ఏమంటారు కిల్ అని రాయడం వల్ల ఆవిడ కంటెండర్ ఇదిలో కోల్పోయింది. లేదంటే ఆవిడ ఫస్ట్ వీక్లోనే కంటెండర్ అయి ఉండేది ఆవిడ. అది కదా కావాల్సింది. ఆ విషయంలో నేను మెచ్చుకుంటాను దివ్యలక్కని. ఎవరు కరెక్ట్ రాంగ్ అని ఒకటి మనం చెప్పడానికి ఇక్కడ ఉన్నాం, బయట వాళ్ళ పర్సనల్స్ మాట్లాడటానికి లేము. అదైతే నేను క్లియర్గా ఉన్నా. కాకపోతే ఎవరిని తీసుకురావాలి, ఎవరిని తీసుకురాకూడదు, ఎవరు చూసిన వాళ్ళు ఎలాగా ఫీల్ అవ్వాలనే విషయంలో నేను మాట్లాడేనే తప్ప వెళ్ళిన తర్వాత ఆడే విధానంలో మాత్రం దివ్యలక్కకి నేను ఓటేస్తా. ప్రతి మాటలో కూడా ఆవిడ ఒక్కొక్కసారి మాట్లాడే పాయింట్స్ కావచ్చు. నిన్న ఎవరైతే మన సుమన్ శెట్టి గారితో మన ఎవరు సంజన గారు ఆవిడ మాట్లాడే విధానం, ఆమె తొక్కలో కెప్టెన్ అన్నప్పుడేమో ఆవిడకి ఇంగ్లీష్ తెలుగు రాలేదు. బట్ అదేమమ్మా ఆ పదం మర్చిపోయాను నేను కూడా, ఆవిడ అలా మాట్లాడింది. అసమర్థత, ఎస్ అసమర్థత కెప్టెన్ అనేసి చెప్పింది. ఆ పదం నాకే గుర్తు రాలేదు. తెలుగుదేశంలో పుట్టి తెలుగు అమ్మాయిని అయి ఉండి నాకే గుర్తు రాలేదు. నిన్న విన్న మాట ఇవాళకి నాకే గుర్తు రాలేదు. అలాంటిది ఆవిడ అంత పెద్ద పదం చాలా చక్కగా పలికింది. ఆవిడ ఏమంది, దివ్వెలక్క అన్ని మాటలు ఆవిడ మాట్లాడేసిద్ది, ఇలాంటప్పుడు రాదు అని చెప్పిద్ది, ఏదైనా ఫాల్స్ మాట వచ్చేసినప్పుడు రాదు అని చెప్పిద్ది, ఇలాంటివి మాత్రం బాగానే మాట్లాడిద్ది ఆవిడ అన్నందుకు మళ్ళీ సంజన వచ్చి ఫైర్ అవ్వడం జరిగింది. సో అది నిన్న టాపిక్ వదిలేద్దాం. ఇవాళకి వస్తే భరణి గారు శ్రీజ ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి. భరణి గారు వెళ్ళి అడిగారు, ఇమాన్యుయల్ని అడిగాడు, ఇమాన్యుయల్ సపోర్ట్ చేస్తాడు. వెంటనే కళ్యాణ్ దగ్గరికి వెళ్తే కళ్యాణ్ శ్రీజకి సపోర్ట్ చేయాలన్నట్టుగా చెప్పాడు. ఆ తర్వాత ఇమాన్యుయల్ అడిగాడు పవన్ని అడుగుదామంటే పవన్ని వద్దులే, పవన్ నాకు సపోర్ట్ చేయడని ఆయనకు తెలుసు ముందే, ఎందుకంటే రావడమే పవన్ అన్నాడు కదా మీ విషయంలో నేను 3 సార్లు దెబ్బతిన్నా అనేసి, కాబట్టి ఇతనికి కాన్ఫిడెన్స్ ఉంది అని చేయడని. సరే గౌరవ్ని అడుగుదాం అనుకుంటే గౌరవ్ కూడా చేయలేదు. సో ఈసారి ఏమైందంటే శ్రీజకి గౌరవ్ అండ్ డెమాన్, మన భరణి గారికి ఏమో ఇమాన్యుయల్ అండ్ నిఖిల్, వీళ్ళిద్దరు సపోర్టు. సరే బాగానే ఆడారు, అంత బాగానే ఉంది. అక్కడ ఏదైతే ఉంది ఆ రౌండ్ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో అండ్ 7 టైల్స్ లాగా 7 టైల్స్ పెట్టాలి సైజ్ వైజ్. అక్కడ ఒక స్క్వేర్ బాక్స్, 2 స్క్వేర్ బాక్సెస్ ఉన్నాయి, ఇరువైపులా రౌండ్స్ సర్కిల్స్ కూడా ఆ టైల్స్ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. సో వాళ్ళు పేర్చాలి కరెక్ట్గా ఆ సర్కిల్లో, ఆ స్క్వేర్ బాక్స్లో కరెక్ట్గా బజర్ మోగే టైంకి ఎవరిదైతే ఎక్కువ ఉంటాయి కరెక్ట్గా సర్కిల్లో ఉంటుంది వాళ్ళు విన్ అనేది టాస్క్. సో లాస్ట్కి వచ్చేసరికి ఇద్దరు బాగానే పేర్చారు. భరణి గారేమో వాళ్ళది తన్నేశాడు, ఇటు డెమోను వీళ్ళది తన్నేశాడు. తన్నిన తర్వాత భరణి గారు ఎప్పుడైతే అటువైపు తన్నేశారో ఆల్మోస్ట్ ఇది సర్కిల్, సారీ ఇది సర్ఫేస్ కదా, ఇది సర్ఫేస్ అయితే ఆల్మోస్ట్ వీళ్ళది ఇక్కడ వరకు వెళ్ళిపోయింది. జస్ట్ ఈ ఎడ్జ్ మాత్రమే లోపలుంది. ఎవరు? శ్రీజ వాళ్ళది. భరణి గారు వాళ్ళది అండ్ వాళ్ళ మీద 4 టైల్స్ ఉన్నాయి. ఓకే, 4 టైల్స్ ఉన్నాయి, but out of the box almost పావులో సగమే ఉంది, పావు కూడా లేదు, పావులో సగం మాత్రమే లోపలికి ఉంది. కానీ ఇటు భరణి గారి వాళ్ళది మొత్తం అన్ని టైల్స్ చెదిరిపోయాయి. ఒక టైల్ మాత్రము 75% లోపలుంది, 75 to 85% లోపలుంది. సో ఇక్కడ ఎవరిది కరెక్ట్ ఎవరిది కరెక్ట్ అనేటప్పటికి బిగ్ బాస్ అక్కడ సుమన్ శెట్టి అండ్ పవన్ని కళ్యాణ్ని అడగడం జరిగింది సంచాలక్స్గా, మీరైతే ఎవరిని డెసిషన్ ఇస్తారు అంటే సుమన్ శెట్టి గారు భరణి గారిని సపోర్ట్ చేశారు, కళ్యాణ్ ఏమో శ్రీజాని సపోర్ట్ చేశాడు. ఒకవేళ అవుట్ కొంచెం బయట ఉన్నా కూడా అక్కడ 4 టైల్స్ ఉన్నాయి కాబట్టి నేను వాళ్ళకి ఇస్తాను అని అన్నాడు. ఇక్కడ సుమన్ శెట్టి గారు ఏమన్నారు, టైల్స్ లేకపోయినా ఉన్న టైల్ అయినా కరెక్ట్గా సర్కిల్లో ఆల్మోస్ట్ లోపలికి ఉంది కాబట్టి నేను వీళ్ళకి ఇస్తాను అన్నాడు. ఇప్పుడు ఎవరి పాయింట్ క్యాలిక్యులేట్ చేయాలన్న దగ్గర పెద్ద ఇదైపోయిందనమాట. అక్కడ ఏం జరిగిందంటే ఇట్లా గొడవాడుతూ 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 మొత్తానికైతే మళ్ళీ గేమ్ని ఇది చేసేద్దాం మళ్ళీ ఆడదామంటే బిగ్ బాస్ ఒప్పుకోలేదు. గేమ్ని ఇది చేయడం లేదు, మీరిద్దరు ఒక డెసిషన్కి వచ్చి చెప్పాలి అంటే వాళ్ళు డెసిషన్కి రాలేకపోయారు. కాబట్టి బిగ్ బాస్ ఏమన్నారు అంటే మీరిద్దరూ సంచాలక్స్గా ఫెయిల్ అయ్యారు కాబట్టి ఇంకొకరు డెసిషన్ తీసుకోవాలి అన్నట్టు వీళ్ళిద్దరిని అడిగారు. ఎవరు? శ్రీజ అండ్ భరణి గారిని. ఇతనేమో దివ్య అని అడగంగానే శ్రీజ ఏమో లేదు మాధురి అని అంది. మరి బిగ్ బాస్ శ్రీజకి ఫేవర్ చేస్తున్నారా అనిపించింది ఒక క్షణం. అలాంటప్పుడు మరి భరణి గారిని ఎందుకు లోపలికి పంపించాలి? పంపించొద్దు కదా. ఇండివిజువల్గా పంపించినప్పుడు ఆల్రెడీ పంపించేయాలి. మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళ గేమ్స్ ఏంటి నాకు అర్థం కాదు. లోపలికి రావడానికి మళ్ళీ వాళ్ళు టాస్క్ ఆడి రావాలా? అలాంటప్పుడు ఎందుకు పంపించాలని? ఇస్తే వాళ్ళిద్దరికి గేమ్ ఇవ్వాలి. వాళ్ళిద్దరు కదా టాస్క్ ఆడవలసింది, వాళ్ళిద్దరికి ఇవ్వాలి టాస్క్. మళ్ళీ ఈ సపోర్ట్ ఎందుకు హౌస్లో? కొంతమందికి ఇల్లు కావాలి, కొంతమందికి వాళ్ళు కావాలి అంటే అలా సపోర్ట్ తీసుకోవాలా? ఎవరితో ఆడుతున్నారు బిగ్ బాస్? ఎమోషన్స్తో ఆడుతున్నారా? మనుషులతో ఆడుతున్నారా? అసలు ఏంది అర్థం కాదు. మీ టీఆర్పీ రేటింగ్ కోసం ఎంత నీచానికైనా వెళ్ళిపోతారా? చెప్తున్నా, ఎందుకు నేను చెప్తున్నానంటే నెక్స్ట్ వస్తున్నా. సో ఇలా అయింది. ఆ తర్వాత మాధురి గారిని అడిగేసింది ఈవిడ శ్రీజ. తను చాలా అంటే చాలా ఎలా అంటే ఆమెని వాడుకోవాలన్న రీతిలో ఆడింది శ్రీజ. తెలివితేటలు, నక్క తెలివితేటలు అంటారనమాట. ఆవిడ ఏం చేయాలో తెలియక ఒకవేళ శ్రీజది కాదు అంటే ఎగెన్స్ట్ శ్రీజ మీదకి, శ్రీజ ఏమంటారు ఫ్యాన్స్ కావచ్చు, శ్రీజ హౌస్లో ఉన్న రోజులు ఆమెని ఏకి పారుతా ఉంటుందని ఆమెకు అర్థమైపోయింది. ఇక్కడ భరణి గారిని సపోర్ట్ చేస్తే, సపోర్ట్ చేయకపోతే ఆయన వెళ్ళిపోతాడు కాబట్టి తనుజ మళ్ళీ ఆమెతో పక్కన ఉంటుంది. నిజమే, ఏం జరిగింది తెలుసా? భరణి గారు ఎప్పుడైతే వచ్చారో తనుజ తన బాధ అంతా చెప్పుకొని భరణి గారితో కూర్చోవడం, ఇక్కడ మా దివ్యలక్క ఒంటరిది అయిపోయింది. ఇందాకే నేను దివ్యలక్కని బెస్ట్ అన్నాను, ఇప్పుడు మళ్ళీ అంటున్నానంటే ఏ మాటకు ఆ మాట ఆడుకోవాలి కదా. అక్కడ ఉన్న పాయింట్ అక్కడ మాట్లాడాను, ఇక్కడ ఉన్న పాయింట్ ఇక్కడ ఖచ్చితంగా మాట్లాడతా. ఇక్కడ దివ్యలక్కని పక్కన పెట్టినట్టు అనిపించిందేమో, ఈ భరణి గారు ఉంటే దివ్యలక్కకి తనుజ వీళ్ళ సపోర్ట్ పక్కన ఉండరు, సారీ మేకవన్నీ పులి సారీ అలా తిరుగుతూ ఉండొచ్చు అనేసి అనుకుందో ఏమో. టు బీ ఫ్రాంక్ ఆమె పర్సనల్గానే వెళ్ళింది అనిపించింది. అప్పటి వరకు చూసి చూసి ఎక్కువ టైల్స్ ఉన్నాయి కాబట్టి శ్రీజ వాళ్ళదే అని. ఎలా అవుతుంది? కరెక్ట్ పాయింట్ అడిగాడు సుమన్ శెట్టి. అరే నువ్వు ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు పునాదిలో కడతావా అవుట్ ఆఫ్ కడతావా? ఒక రాయి అయినా పునాదిలో ఉండాలి కదా. బయట ఒక పోల్ వేసేసినా కూడా అవుట్ ఆఫ్ పునాది కడితే అది కాదు కదా. కరెక్ట్ పాయింటే కదా. ఆ విషయంతో చూసుకుంటే సుమన్ శెట్టి గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నాకు కూడా అనిపించింది Suman Shetty is right, Bharani గారే విన్ అని. సో ఇంకా నెక్స్ట్ రౌండ్ అయింది. ఈ రౌండ్లో ఇమాన్యుయల్ ప్లేస్లో రామ్ రాథోడ్ వచ్చాడు. రామ్ రాథోడ్ వచ్చిన తర్వాత చాలా చురుగ్గా ఆడాడు. నిజం చెప్పాలంటే రామ్ రాథోడ్ ఒక్క టైల్ కూడా బాక్స్లో లేకుండా, అండ్ ఇంకొకటి బాక్స్లో లేకపోయినా పర్లేదు టైల్స్ ఉండాలి. మరి ఎందుకు అక్కడ బాక్స్ గీసాడు బిగ్ బాస్ పని లేకుండా? ఎక్కడో ఒక చోట టైల్స్ పెట్టేయచ్చు కదా.
మరి అక్కడ ఎందుకు ఆ బాక్స్ ఇచ్చారు? ఇది ఎందుకు అడగరు? ఈ మాటలు ఎందుకు వినరు ఎవరు కూడా? అక్కడ బాక్స్ గీశారు అంటే ఆ బాక్స్లో పెట్టాలనే కదా. ఎక్కడైనా పెట్టవచ్చు అంటే బాక్స్ ఇవ్వకూడదు, ఎక్కడో చోట పేరు చేసుకుంటారు. అలా ఇవ్వలేదు ఎందుకు? ఈ లాజిక్ ఎందుకు మిస్ అయ్యారు నాకు అర్థం కావట్లేదు. ఎక్కడో చోట 3-4 టైల్స్ ఉన్నాయి కాబట్టి ఇచ్చేసారంట. It's foul, foul అనే చెప్తా. శ్రీజ ఎంట్రీ అయితే మాత్రం ఇంకా నేను ఆడేసుకుంటా. భరణి గారిని బయటికి పంపించి శ్రీజ ఇన్ అయిందంటే మాత్రం నేను ఆడేసుకుంటా. ఇస్తే ఇద్దరికి ఇవ్వండి, లేదంటే శ్రీజని తీసేసేయండి. ఇంతే, వచ్చింది చాలు, చూసాము. ఇప్పుడు యాజ్ అన్ ఆడియన్ నేను మళ్ళీ అంటున్నాను, Sreeja out of the box, out of the house, అంతేగా. సో ఇలా అయింది. నెక్స్ట్ ఇంకొక రౌండ్ ఆడారు. ఆ రౌండ్లో రామ్ రాథోడు ఇమాన్యుయల్ గారికి యాజ్ యూజువల్ సపోర్ట్ చేశాడు. ఈ రౌండ్లో ఎవరు విన్ అయ్యారు అనేది పక్కన పెడితే భరణి గారికి మాత్రం చాలా ఇంజూర్ అయింది. ఇందుకే అంటున్నాను, బిగ్ బాస్ ఎవరితో ఆడుకుంటున్నారు? ఆయనకి ఇంజూర్ ఉందని తెలుసు, ఆయనకి ఈ షోల్డర్ ప్రాబ్లం ఉందని తెలుసు. తెలిసి కూడా బిగ్ బాస్ కనీసం కన్సర్న్ లేకుండా లాస్ట్ సీజన్లో ఇదే రీతిలో శివాజీ గారికి కూడా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు ఆయనకి కన్సెక్షన్ ఇచ్చారు. ఎందుకు ఇక్కడ ఇవ్వట్లే భరణి గారికి? ఆయన ఓకే అంటారు, ఆయన వర్కౌట్స్ చేసే పర్సనే కాదనలేదు, ఆయన కూడా ముందుకొస్తారు, ఆయన ఆగిపోరు, చేస్తూ ఉంటారు. బట్ ఎంతవరకు లిమిట్, దానికి తగ్గ టాస్క్ ఇవ్వాలి కదా. అక్కడ కూడా ఒక ఫీమేలే ఉంది, ఓకే ఇతను మేల్, వీళ్ళిద్దరికీ కరెక్ట్గా ఒక టాస్క్ ఇవ్వాల్సింది కదా. ఎందుకు ఈ తోసుకోవడాలు, కొట్టుకోవడాలు? ఆయన రిబ్స్ దగ్గర దెబ్బ తగిలి చాలా నిజంగా చూస్తేనే భయం వేసింది నాకు, ఏమైందా ఏమైందని. వెంటనే ఆయన లోపలికి వెళ్ళడం, డాక్టర్ రావడం, బయటికి వెళ్ళాలంటాం, వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోయారేంటి అంటే నిజంగా చాలా బాధ అనిపించింది నాకైతే. అరే ఆయన్ని పంపించాలి దేవుడా, పంపించాలి. కాసేపు చూస్తున్న మాకే ఇలా అనిపించిందంటే వాళ్ళ ఇంటి వాళ్ళు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ సన్నిహితులు, లోపల ఉన్న ఈ తనుజ దివ్య ఎంతో అన్యోన్యంగా ఒక మంచి బాండ్ అది. చాలా నిజంగా మాధురి ఏ దృష్టితో చెప్పిందో తెలియదు కానీ ఒక హెల్దీ బాండ్ అది. ఇప్పుడు సోకాల్డ్ సంజనాకి ఎలా అయితే ఒక ఇమాన్యుయల్ తన కొడుకులాగా కనిపించాడో, అంత ఎత్తున్న ఇమాన్యుయల్, అంత మనిషి, ఎంత చిన్న బిడ్డ తన కొడుకులా కనిపించాడో, అలాగే భరణి గారు దివ్యకి ఒక అన్నలాగా, తనుజకి ఒక నాన్నలాగా కనిపించడంలో తప్పేంటంటాను? ఆ బాండ్స్ పెట్టుకుంటే బయటికి వెళ్ళిపోతారా? ఆయన ఆడకుండా ఊరికి ఇట్లా సోఫాకి అతుక్కుపోతే పోను ఓకే. ఆయన అన్నిట్లో ఇస్తున్నాడు కదా టఫ్ వారు, అంత పెయిన్ ఉన్నా అంత ఇదున్నా వచ్చి మళ్ళీ ఆడారు, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళారు. సో ఇది పక్కన పెడితే ఇక్కడ హౌస్లో తనుజ ఎందుకమ్మా నువ్వు ఓవర్ చేసి ఇట్లా దొరికిపోతున్నావు నాకు అర్థం కావట్లా.
కొంచెం అన్నం వేసుకుంటే ఎందుకు వేసుకున్నారు, కొంచెం కూర వేసుకుంటే ఎందుకు వేసుకున్నారు? మరి ఎప్పుడూ లేనిది బిగ్ బాస్ ఈ రోజే చూపించారా ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏమి ఇంకొంచెం గ్లాసు రైస్ ఇంకో గుప్పుడు వేసుకుంటే ఒక కొంచెం ముద్ద, ఎప్పుడైనా మనం ఇంట్లో అన్నం వండుకున్నప్పుడు ఒక ముద్ద మిగిలేలాగే వండుకుంటాం కదా, తగిలేలా ఉండకూడదు, మిగిలేలా ఉన్నా పర్లేదు అనుకుంటాం కదా. అలా ఎందుకు వండుకోరు? బిగ్ బాస్ మరి ఎందుకు అంత అరాకొరా రేషన్ ఇస్తున్నారు? మరి వాళ్ళు అంత టాస్క్లు ఆడాలి, మెంటల్గా ఫిజికల్గా వాళ్ళు స్ట్రాంగ్ ఉండాలి, వాళ్ళకి ఎందుకు సరైన రేషన్ ఇవ్వట్లేదు? రేషన్ సరిపోదు, రేషన్ సరిపోదు, ఈ వీక్ మొత్తం ఇదే వాడాలి అని ఆ అమ్మాయి ఎందుకు అంత ఇబ్బంది పడాలి? వీళ్ళకి సరిపడా ఫుడ్ లేక హౌస్ మేట్స్ ఎందుకు అంత ఇబ్బంది పడాలి? చూస్తుంటే మాకే ఇబ్బంది అనిపిస్తుంది. ఈ ఇంటిలో వాళ్ళు ఎంత బాధపడుతుంటారు పాపం. నిజంగా ఆవిడ సంజన రైస్ పెట్టుకొని, అంతకుముందు రీతుది అయిపోయింది, దివ్య తినమని చెప్పిందంట, రీతు తినటానికి వెళ్ళిందంట. ఆ తర్వాత దివ్య ఏమనుకుందంటే ఎక్స్ట్రా రైస్ ఏమో అనుకొని రీతు నాకు ఆకలేస్తుందంటే సరే వెళ్ళి తిను అనేసి దివ్య చెప్పేసింది. ఆ తర్వాత తనుజ వచ్చి అలా ఎలా చెప్తావు, సాయి తినలేదంట పొద్దున్నుంచి, అది సాయి రైసు అని చెప్పింది. ఎందుకు తినలేదు పొద్దున్నుంచి? ఏం బీక్తున్నాడు వాడు తినకుండా? చెప్పాలి కదా, నేను రైస్ తినలేదు, ఇది నా రైస్ అని పక్కన, మరి ఏం బిక్తున్నాడు అనేసి సారీ నాకు కోపం వచ్చింది. చెప్పాలి కదా రేషన్ మేనేజర్కో లేకపోతే ఆ కుకింగ్ డిపార్ట్మెంట్కో, ఇది నా రైస్ అండి నేను పక్కన పెట్టుకుంటున్నాను, ఆ మాత్రం తెలీదా? ఫస్ట్ వీక్ అయితే వాడికి ఏమంటారు ఫుడ్ మానిటర్ వాళ్ళ ప్రాబ్లం ఏమైనా ఉందా అంటే who is food monitor అన్నాడు. ఇప్పుడు 2 వీక్స్ అయిపోయింది, ఇప్పటికీ తెలీదా నీ రైస్ నువ్వు పక్కన పెట్టుకోవాలని? ప్రతి దాంట్లో ఏంటి ఇంత ఏమంటారు కేర్లెస్? మళ్ళీ వాళ్ళు వాళ్ళు కొట్టుకోవాలా, వాళ్ళు వాళ్ళు జుట్లు పీక్కోవాలా మీకోసం? మీరు వస్తారు మామూలుగానే అన్నీ అడిగేస్తారు, తర్వాత ఏమో వాళ్ళు జుట్లు పీక్కుంటారు. హౌస్ మేట్స్ అందరూ కరెక్ట్గా ఫాలో అయితే ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుంది? సరే అది అయిపోయింది. రీతు తినలేదంట, తిన్నానని చెప్పిందంట, నేనే ఇచ్చానంట అది మాధురి, లేదు మీరు ఓన్లీ కర్రీ ఇచ్చారంటారు వచ్చేసి పవను దానికి క్లారిఫికేషన్ ఇచ్చేసాడు, అది అయిపోయింది. దాని గురించి మళ్ళీ నేను డ్రాగ్ చేయాలనుకుని ఇలాంటివన్నీ చెప్పడం వల్ల నా వీడియో ల్యాగ్ అయిపోతుంది ఇవన్నీ డ్రాగ్ చేస్తూ ఉంటే. సో ఇంకా మళ్ళీ ఇప్పుడు సంజన యాజ్ యూజువల్ ఆవిడ సంగతి మనకు తెలిసిందే, ఆవిడ అసలు ఆకలికి ఆగలేదు. నిజం చెప్పాలంటే ఆవిడ ఒక బాలింతరాలు, అవునా కాదా? ఒక 6-7 మంత్స్ బేబీ అనుకుంటా పాప, వాళ్ళ పాప. ఆవిడకి ఆకలేస్తుంది, తింటుంది. మీకు ఎవరు చెప్పారు మీరు ఎంత రైస్ పెట్టుకున్నారో నేను చూడలేదు. ఏంటి కొలతలేసి పెడుతున్నారా రైస్? ఎంత కావాలంత రైస్? ఒకరు ఎంత తింటారు, ఒకరు ఎంత తింటారు, అది ఏంటది నాకు అర్థం కావట్లేదు. ఈ ఫుడ్ విషయంలో మాత్రం నాకు నచ్చలా బిగ్ బాస్. వాళ్ళు మెంటల్గా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఉండాలా, వాళ్ళకి నచ్చినట్టు తినేటట్టు ఉండాలా. ప్రతిదీ కొలతలు వేసుకొని చెప్పి చేసి అడుక్కొని టూ మచ్ అనిపిస్తుంది నాకు కొన్ని విషయాల్లో. ఓకే, బట్ ఇట్లా రైస్ పెట్టుకున్న చోట గొడవ ఆడుతుంటే పాపం ఆవిడకి అసలు మొదలే ఆవిడ బ్యాండ్ మేళం, ఆవిడ మామూలుగానే మోత, ఇప్పుడు మరీ ఇదైపోయి అడిగే ఫుడ్ తినేటప్పుడే అడగాల అని చెప్పి బాధపడింది. చూసే మాకే బాధ అనిపించింది. మరి తింటున్నామని అలా అడిగితే బాధ అనిపించదా? అండ్ ఈ తనుజ అడిగే విధానం కూడా కరెక్ట్ కాదు. ఏంటి అసలు మాధురి అదే అంది ఆ రోజు ఇదే ఇదిలో నేను కూడా ఫీల్ అయ్యానండి, ఆగండి తినేటప్పుడు అడగొద్దు అని ఆవిడ అంటుంది. మా దివ్యలేక ఇలాంటి విషయాల్లో ఆవిడ కరెక్టే పాపం. నిన్నే గొడవైనా కూడా ఆవిడ తిండి విషయంలో పాపం అడగొద్దు అడగొద్దు అంటానే ఉంది. బట్ స్టిల్ తనుజ డ్రాగ్ చేయడం, గట్టిగా అడగడం, బా టూ మచ్ అనిపించింది ఇలాంటివి చూస్తూ ఉంటే. రోజు రోజుకి ఎటు వెళ్ళిపోతుంది బిగ్ బాస్ అని. నిజంగా ఇమానియల్ వచ్చి ఒక బాటిల్ తీసి ఆగుతారా తల పగలగొట్టేసుకోమంటే నిజంగా లిటరల్లీ నాకే అనిపించింది, ఏంది అరుపులు. ఇక్కడేమో ఈ రీతు పవన్ నువ్వు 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 ఫీల్ అయ్యావా నేను ఫీల్ అయ్యానా, వీళ్ళదొక సంత, అటువైపు ఏమో వీళ్ళది సంత, అమ్మాయి ఈ సంజనేమో ఈ లోపల ఏడుపు, ఆ తనుజ అక్కడ అరుపు. బా వామ్మో! ఒక ఫిష్ మార్కెట్లో ఏమంటారు పీతలు పీతలు, రొయ్యలు రొయ్యలు, చేపలు చేపలు అంటూ ఉంటారు కదా, ఒక ఏదో ఫీలింగ్ వచ్చేసింది. ఇది నిజంగా ఎవరు మాట వినాలి? ఇప్పుడు రివ్యూ ఇవ్వాలంటే కనీసం వినాలి కదా, అర్థం కావట్లా, మళ్ళీ రివైండ్ చేసి చూడాల్సి వస్తుంది. బట్ స్టిల్ ఆ ఒక్కసారి చూడడమే ఎక్కువ గోలకి, ఇంకా ఇంకొకసారి రివైండ్ ఒకటా అని చెప్పేసి పక్కన పెట్టాల్సి వస్తుంది. బట్ కొంచెం పాపం వాళ్ళకి మాత్రం ఏం తెలుసు అది ఎటుపోతుంది అనేది. వాళ్ళు నిజంగా చెప్తున్నా, చాలామంది అది ఏమంటారు వాళ్ళు రాసిస్తారు, లేదంటే ఇదంతా కంటెంట్ కోసం చేస్తారు, లేకపోతే వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ అంటారు కదా, అలాంటి వాళ్ళకి అర్థం కావాలి ఇది స్క్రిప్టా నిజమా అనేది. నిజం నలుగురు ఒక చోట కలిసి ఉంటే ఫ్రెండ్స్ అయినా జుట్లు పీక్కుంటారు. చిన్న చిన్న విషయాల్లో గొడవలు వస్తాయి, చిన్న చిన్న విషయాల్లో మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, ఎవరు శత్రువులు ఎప్పుడు అవుతారో ఎందుకు అవుతారో తెలీదు. ఇలాంటి విషయాల్లోనే భరణి గారిని నెట్టేయడం జరిగింది. చాలా గట్టిగా దెబ్బ తగిలింది, ఆయన బయటికి వెళ్ళారు. అమ్మయ్య కట్ చేస్తే ఆయన వచ్చేసారు. చాలా అంటే వాళ్ళందరూ ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో తెలియదు కానీ నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నిజంగా దేవుడికైతే మొక్కుకున్నాను, ఆయన క్యూర్ అవ్వాలి, ఖచ్చితంగా రావాలి. నిజంగా ఆయన ఏమంటారు ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత, ఫస్ట్ ఎయిడ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత కూడా డాక్టర్తో నేను క్యూర్ అవ్వాలి, నేను రావాలి అని ఒక గట్టి నమ్మకం ఉంది చూడండి. నాకు అక్కడే అనిపించింది నేను వచ్చేస్తారు అనేసి. ఎందుకంటే మనకి ఫస్ట్ మనల్ని మనం నమ్ముకోవాలి. ఎవరైనా సరే మనల్ని మనం నమ్ముకుంటే ఖచ్చితంగా ఆ ఫెయిట్ని కూడా మనం మార్చొచ్చు అంటారు కదా, అదనమాట. ఒక్కొక్కసారి మన పక్కనే ఉన్న మనకు దొరకదు చూడండి, నమ్మకం లేకపోవడం వల్ల. నమ్మకం ఉంటే అది ఎంత దూరం ఉన్నా ఖచ్చితంగా మన దాకా వస్తుంది. సో జీవితంలో మనం కూడా ప్రతిదీ మనం చేసే ప్రతి పనిలో నమ్మకం పెట్టుకోవాలి, దృఢ విశ్వాసం ఉంటే ఖచ్చితంగా అది జరుగు తీరుతుంది. సో మన భరణి గారు అయితే వచ్చేసారు. I'm so happy for him. చూద్దాం నెక్స్ట్ వీక్ ఏం జరుగుతుందో.
పంపించే విషయానికి వస్తే మాత్రం భరణి గారిని ఎలిమినేట్ చేస్తే మాత్రం బాగోదు. ఓకేనా? Thank you. And ఒక్క విషయం, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, నన్ను ఎంకరేజ్ చేయండి. చూసిన వాళ్ళంతా ఒక్క లైక్ ఇవ్వండి. చూస్తున్నారు బట్ ఒక లైక్ ఇవ్వట్లేదు, ఒక సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చేసుకున్న వాళ్ళందరూ చూస్తే నాకు మంచిగా వ్యూస్ వస్తాయి అండ్ నాకు అంటే ఇంకాస్త చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. నేను మీకోసం, మీరు ఏమన్నా నాకు రాంగ్ రైట్స్ అలాంటివి ఇస్తే నేను ఇన్పుట్స్ తీసుకుంటాను అండ్ నేను ఇంప్లిమెంట్ చేసుకొని ఇంకాస్త మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.